సరే, భక్తులను తీర్పు తీర్చేటువంటి సమయం ఒకటి ఉంది. అక్కడ ప్రభు సింహాసనంలో కూర్చుంటాడు. భక్తిహీనులను కూడా తీర్పు తీర్చేటప్పుడు కూడా సింహాసనంలో కూర్చుంటాడు. ఇప్పుడు ఆ సింహాసనంలో కూర్చుంటా, ఈ సింహాసనంలో కూర్చుంటలో ఉన్న డిఫరెన్స్ ఎందుకు?
మహాధవళ సింహాసనము అనేది అవిశ్వాసులను తీర్పు తీర్చడానికి కూర్చుంటాడు ఆయన. విశ్వాసులను తీర్పు తీర్చడం ఎప్పుడంటే క్రీస్తు న్యాయపీఠం. ఈ రెండు ఒక్కసారి జరిగినట్లుగా మత్తయి 25వ అధ్యాయంలో రాయబడి ఉపమాన రీతిగా చెప్పాడు. ఉపమాన రీతిగా మత్తయి 25లో గొర్రెలు మేకల
గొర్రెలు మేకల సంగతి.
ఉపమానం, అవన్నీ ఉపమానాలు, అవి వాస్తవిక ప్రవచనాలు కాదు.
30. తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. ఇదేనా సార్? 31 చదువు.
అదే అదే 31.
అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకల నుండి గొర్రెలను వేరుపరిచినట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను ఎడవైపున మేకలను నిలవబెట్టును.
దీని మీద నేను చాలాసార్లు ప్రసంగాలు చేశాను, సమాధానం కూడా చెప్పాను. ఇది అక్షరాల జరిగి తీరాలి భవిష్యత్తులో అని మనం పట్టుపడితే, ఇన్సిస్ట్ చేస్తే, కుడివైపు ఏమో గొర్రెలు ఉన్నాయి, ఎడం వైపు ఏమో మేకలు ఉన్నాయి. ఇలాంటి విశ్వాసులు అవిశ్వాసులు, శపించబడిన వారు ఎడం వైపు, ఆశీర్వదింపబడిన వారు కుడివైపు. ఇలాంటి సీన్ ఒకటి యాక్చువల్గా జరగాలని మనం కనుక పట్టుబట్టినట్లయితే రక్షణ కలగడానికి ఉన్నటువంటి మార్గం అనే దాన్ని మనం మార్చుకోవాల్సి వస్తుంది. కుడివైపున ఉన్నవారు ఎందుకు దీవించబడిన వారు, ఎందుకు నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలి అంటే చెప్తాడు, నేను ఆకలిగా ఉన్నప్పుడు మీరు అన్నం పెట్టారు, నేను దాహముగా ఉన్నప్పుడు నీళ్ళు ఇచ్చారు, చెరసాలలో ఉన్నప్పుడు నన్ను పరామర్శించారు, రోగినై ఉన్నప్పుడు చూడవచ్చారు, గనుక నిత్య జీవములోనికి వెళ్ళండి అని చెబుతాడు. అంటే ఇప్పుడు పుణ్యకార్యముల చేత, సోషల్ సర్వీస్ చేత రక్షణ వస్తుంది అనే సిద్ధాంతం మనం చేయగలమా? మరి
చేయలే.
ఎడం చేతి ఉన్నవాళ్ళు మేకలు, ఎందుకు వాళ్ళు శపించబడిన వారట. నేను ఆకలి కొన్నప్పుడు మీరు నాకు అన్నం పెట్టలేదు, దప్పికొంటే నీళ్ళు ఇవ్వలేదు, రోగిని ఉన్నప్పుడు చూడరాలేదు, అపవాదికి వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోకి వెళ్ళిపోండి అని వాళ్ళని పంపించేశాడు. వాళ్ళు అడిగారు, ప్రభువా ఎప్పుడు నీవు రోగి అయి ఉంటాం మేము ఎప్పుడు చూసాం, నువ్వు ఆకలి కొంటాం మేము ఎప్పుడు అన్నం పెట్టలేదు, పెట్టేవాళ్ళమే కదా అంటే, మిక్కిలి అల్పులైన నా సహోదరుల్లో ఒకనికి మీరు చేయలేదు కనుక నాకు చెయ్యనట్టే అన్నాడు. అంటే మానవ సేవే మాధవ సేవ అన్న కాన్సెప్ట్, మానవ సేవే దైవ సేవ అని క్రిస్టియనైజ్ చేసి మనం చెప్పుకోవచ్చు. మానవ సేవ క్రీస్తు సేవ అని చెప్పుకోవచ్చు. అంటే రక్షణ ఎలాగొస్తుంది అంటే మానవ సేవ ద్వారా, సమాజ సేవ ద్వారా. మరి అలాగ ఒక సిద్ధాంతం మనం ప్రకటించవచ్చా?
లేదు, ప్రకటించాలి. యేసు రక్తం ద్వారానే
ఒకడు నీటి మూలముగా కొత్త ఆత్మ మూలముగా కొత్తగా తిరిగి జన్మించకపోతే దేవుని రాజ్యంలో ప్రవేశించలేడని చెప్పాడు. మన నీతి క్రియలన్నీ మురికి గుడ్డలని చెప్పాడు. కాబట్టి ఇది ఉపమాన రీతిగా చెప్పబడినటువంటి విషయము. ఈ 25వ అధ్యాయంలో 3 సందేశాత్మక ఉపమానములున్నవి. మొదటిది ఏమో 10 మంది కన్యకల ఉపమానము, రెండవది తలాంతుల ఉపమానము, మూడవది గొర్రెలు మేకల ఉపమానము. చాలాసార్లు ప్రసంగాల్లో నేను చెప్పాను. కాబట్టి ఇది ఈ సీన్ ఎప్పటికీ జరగదు వాస్తవంగా. విశ్వాసులను తీర్పు తీర్చేదేమో ఈ మహాశ్రమల కాలం 70వ వారము మధ్యలో జరుగుతుంది.
క్రీస్తు న్యాయపీఠం.
అవిశ్వాసులకు 1000 ఏండ్ల పరిపాలన తరువాత, అప్పుడు 1000 ఏండ్ల 3.5 సంవత్సరాల ఎడమున్న తర్వాత మేకలకు తీర్పు జరుగుతుంది, అంతే. మరి ఇక్కడ ఎందుకు చెప్పాడంటే 3 సందేశాలు. 10 మంది కన్యకల ఉపమానం కూడా అది ఉపమానమే. బీ రెడీ, బీ ప్రిపేర్డ్ మొదటి ఉపమానం, and be useful to God రెండవ ఉపమానం,
దేవుని కొరకు ఉపయోగపడాలి.
రెండవది బీ యూజ్ఫుల్ టు మెన్. ఇది ఈ 3 సత్య సందేశాలు హెచ్చరిక మాటలు చెప్పడానికి 3 చెప్పాడు అంతే తప్ప తలాంతుల కథలో దాన్ని ఏమంటారు, 10 మంది కన్యకల ఉపమానంలో ఆ నూనె పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ పొందితేనే బుద్ధిగల కన్యకలని దాన్ని ఒక పెద్ద ఇష్యూ క్రియేట్ చేశారు. మా ఐపీసీ పాస్టర్ గారు టీకే థామస్ గారిని నేను అడిగాను, అంకుల్ మీరు ఏమనుకుంటున్నారు దీని గురించి అంటే, బాబు నీకు అన్ని విషయాలు తెలుసు, నేను ఏం చెప్పాలి నాయన, మనం చెప్పుకున్న వ్యాఖ్యానం తప్పు నాయన అన్నాడు.
<chuckles> ఓకే. యథార్థం.
ఎందుకు అంకుల్ అంటే, బాబు అసలు ఆ 10 మంది కన్యకలు పెళ్లి కూతురు కానే కాదనేసి, పెండ్లి కుమారుని ఎదుర్కొని బయలుదేరిన కన్యకలు పనికత్తెలు వాళ్ళు. ఏ దేశంలోనైనా పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి పెళ్లి కుమార్తె వస్తుందా?
పెళ్లి కుమార్తె వస్తుందా?
టీకే థామస్ గారు నాకు చెప్పిన మాట.
ఓకే.
తర్వాత పరిశుద్ధాత్మ కూడా కాదు అది.
హ్మ్.
ఎందుకంటే మాకును మీకును ఇది చాలదేమో అన్నారు.
హ్మ్.
అక్క ఐదుగురు బుద్ధి లేని కన్యకలు, అక్క మా దివిటీలు ఆరిపోవచ్చున్నావు అక్క, మీ నూనె కొంచెం ఏమంటే మాకును మీకును ఇది చాలదేమో, కొనువారి దగ్గర పోయి కొనుక్కోమన్నారు. అంటే సరిపోతే ఇద్దామనేనా?
హ్మ్. హ్మ్.
సరిపోతే ఇచ్చేవాళ్ళేనా?
హ్మ్.
పరిశుద్ధాత్మ అట్లా నాకు కొంచెం నీకు కొంచెం అని పంచుకునేదా?
లేదు.
మరి
ఒకళ్ళ నుంచి ఒకళ్ళు షేర్ చేసుకోలేరు కదా!
లేవు కదా.
హ్మ్.
అడిగిన వాళ్ళు బుద్ధి లేక అడిగారు. బుద్ధి గల కన్యకలు కూడా చాలదేమో అని ఎందుకు అంటున్నారు?
హ్మ్. హ్మ్.
బుద్ధి లేని దాన్ని నన్ను అడుగుతావేంటి, పోయి దేవుడిని అడుగు అనాలి కదా.
హ్మ్. హ్మ్.
కనుక అక్కడ ఎన్నో లొసుగులు ఉన్నాయి. అవి వాస్తవంగా జరిగిన చరిత్ర, జరగబోతున్న చరిత్ర కాదు.
హ్మ్.
రెండవ రాకడ సిద్ధపాటు కోసం మనం అవలంబించాల్సినటువంటి వైఖరి, మనం చేపట్టవలసిన జాగ్రత్తలు మూడు. ఏ గడియలో ఆయన వస్తాడో మనం జాగ్రత్తగా ఉండాలి, అదొకటి.
హ్మ్.
పెళ్లి కుమారుడు ఆలస్యంగా వచ్చినా సరే పర్వాలేదు, నా దివిటి ఆరిపోకుండా చూసుకుంటాను అనే జాగ్రత్త ఉండాలని ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నటువంటి జ్ఞానము గల కన్యకల గురించి చెప్పాడు.
హ్మ్.
ఇద్దరికి నూనె ఉంది, ఇద్దరికి దివిటీలు ఉన్నాయి, కానీ ఆలస్యం చేసినప్పుడు అప్పుడు కూడా ఇంకా మండుతూ ఉండడానికి ఎక్స్ట్రా ఆయిల్ ఉంది. వాళ్ళు ఏంటంటే ఫ్యూచర్ ఆలోచించి భవిష్యత్తు కొరకు సిద్ధపడ్డారు. యేసు రాకడ ఆలస్యమైనా సరే నేను ఆరిపోకుండా ఉంటాను అనే సిద్ధపాటు ఉంటే నువ్వు ఎత్తబడతావు అనేది మొదటి పాఠం. So be ready for the delay, ready for the delay. ఆలస్యానికి సిద్ధంగా ఉండు, అది మొదటి ఉపమానం. తర్వాత తలాంతులు, మన స్వామి మనకి ఇచ్చినటువంటి అవకాశాలు, ధనము, ఆరోగ్యము, తలాంతులు, మనకున్న టాలెంట్స్ అని కూడా ఆయన కొరకు ఉపయోగించాలి. ఉపయోగించకుండా పాతి పెట్టొద్దు, దేవునికి నీవు ఉపయోగపడాలి. ఇది రెండవ ఉపమానం చెప్పే పాఠం. మూడవ ఉపమానం ఏంటంటే సాటి మనుషులకు కూడా నువ్వు ఉపయోగపడినప్పుడు దేవుడు ఆ సేవ తనకు నీవు చేసినట్టుగా రాసుకుంటాడు అనేది ఇంకొక పాఠం. అంతే తప్ప ఇది వాస్తవంగా జరగాల్సిందని కాదు. అలా జరగాలంటే ఈ మూడు ఉపమానాలలో కూడా మనం అన్వయించడానికి వీలు లేని విషయాలు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు సోమరివైన చెడ్డదాసుడా అని చెప్పి వాడిని నరకానికి పంపించేశాడు.
హ్మ్.
నేను నీకు అప్పగించినటువంటి తలాంతును సరిగా వాడలేదు కనుక నరకానికి పొమ్మంటే మన రక్షణ మన సేవ మీద ఆధారపడి ఉందా? యేసు రక్తం మీద ఆధారపడి ఉందా?
రక్తం మీద ఆధారపడింది.
మరి కనుక అందులోంచి చాలా వేరొక సువార్త అనేది బయటకు వస్తుంది. వాటిని అంత హార్డ్గా అప్లికేషన్లోనికి మనం ప్రెస్ చేయొద్దు, అన్వయింపులోనికి మనం ఒత్తిడి చేయొద్దు. ఉపమానములు ఎప్పుడైనా ఒక పాఠం నేర్పడానికి చెప్తాడు, అందులో మైనర్ డీటెయిల్స్ అన్నీ మనం తీసుకో.
ఓకే. ఓకే.
అలాగే చాలాసార్లు చెప్పారు, ఈ విశ్వక నిత్యము ప్రార్థన చేయాలనడానికి ఒక విధవరాలిని గూర్చి ఇచ్చారు ఉపమానం. ఆయన అన్యాయస్తుడగు న్యాయాధిపతి అని ఒకడిని చూపించారు. మరి మనం దేవుణ్ణి అన్యాయస్తుడగు న్యాయాధిపతి అని పిలవచ్చా?
పిలువలేం, పిలవద్దు.
పోని మనం ఆమెలాగా ప్రార్థన చేయాలంటే మనం విధవరాలు, సంఘము విధవరాలని పిలవచ్చా?
లేదు.
సంఘం యొక్క భర్త చచ్చిపోలేదు, సజీవుడు.
సజీవుడు,
చచ్చిపోయి మళ్ళీ సజీవుడై ఉన్నాడు.
సజీవుడే,
నేను మృతుడనైతిని కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడై.
సజీవుడు.
మన యేసు పునరుద్ధానుడై ఉండగా మనం విధవరాలు ఎట్లవుతాం? కాబట్టి అక్కడ సంఘం విధవరాలు అవుతుందా, దేవుడు అన్యాయస్తుడు అవుతాడా అని అట్లా అన్నీ అన్వయించకూడదు. అంత టఫ్ కండిషన్లో కూడా దయలేని వాడి ఎదుట కూడా ఈమె ఎంత పోరాడి సాధించుకుందో అటువంటి పట్టుదల కలిగిన ప్రార్థన మనం చెయ్యాలి అనేది ఒకటే ఆదర్శంగా మనం సందేశంగా తీసుకోవాలి. కనుక ఉపమానములలో దేనిని కూడా అక్షరం అక్షరం మనం అన్వయించకూడదు. అలాంటిదే ఈ మత్తయి 25వ అధ్యాయంలోని గొర్రెలు మేకల ఉపమానం. అది విషయం.
ఓకే.